నెక్స్ట్ తర్వాత సిఆర్జెడ్ నాలుగో జోన్. ఈ నాలుగో జోన్లో మీకు మెయిన్లీ ఇదంతా ఏంటంటే నీటితో సంబంధించినటువంటి ఏరియా కింద చెప్తామండి. ఇంతవరకు మనం చెప్పుకున్నవన్నీ భూమి మీద ఉన్నటువంటివి. ఇప్పుడు సముద్రంలో ఉన్నటువంటి ఏరియాలు కూడా, నీటితో ఉన్న ఏరియాలు కూడా సిఆర్జెడ్ కొన్ని వస్తాయి. ఒకటి ఏంటంటే లో టైడ్ లైన్ నుంచి, అంటే సముద్రం పాటలో ఉన్నప్పుడు దాని నుంచి 12 నాటికల్ మైల్స్, అంటే 12 నాటికల్ మైల్స్, అంటే దగ్గర దగ్గరగా 22 కిలోమీటర్ల వరకు వస్తుంది సముద్రంలోకి. అది కూడా సిఆర్జెడ్ ఏరియా కిందకు వస్తుంది. తర్వాత సిఆర్జెడ్ 4B, దీంట్లోనూ వాటర్ ఏరియా లో టైడ్ లైన్ నుంచి bank of the tidal influence water body, అంటే సముద్రపు నీటి ఆటుపోట్లకి గురయ్యేటువంటి నీటి ప్రాంతం ఏదైనా సరే అది కూడా దాని కిందకు వస్తుంది. దీంట్లో మీకు ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, సెలినిటీ అంటే ఉప్పు సాంద్రత 5 parts per thousand, అంటే పీపీటీ అంటాం దాన్ని. అంతవరకు ఉన్నట్టయితే అది ఎప్పుడంటే మనం సమ్మర్ సీజన్లో, అంటే డ్రైయెస్ట్ సీజన్లో చెక్ చేయాలంటారు. అంటే డ్రైయెస్ట్ అంటే మన ఏరియాలో వేసంకాలము, ఆ వేసంకాలంలో ఈ డెన్సిటీ చెక్ చేసుకుని ఎక్కడి వరకు వచ్చినట్టయితే అంతవరకు కూడా ఈ సిఆర్జెడ్ ఏరియా ఉంటుందన్నమాట క్రీక్స్లో. నెక్స్ట్ సిజెడ్ఎంపి మ్యాప్లోను దాదాపు మాకు ఇవన్నీ తయారు చేయడానికి అంటే ఎన్సిఎస్ఎం వాళ్ళకి కానీ మిగతా డిపార్ట్మెంట్లతోటి చాలామంది వచ్చారండి హెడ్ ఆఫీస్కి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, పంచాయతీరాజ్ వారు, ఇలా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వాళ్ళని పిలిచాము. పిలిచి ఇవన్నీ వాళ్ళ ముందర పెట్టి డ్రాఫ్ట్లు కూడాను వాళ్ళ సలహాలు అన్నీ తీసుకున్నాం, జీవోలు కూడా తీసుకుని అవన్నీ ఎన్సిఎస్ఎం వాళ్ళకి పంపించడం జరిగింది. దాదాపు ఇది 2 సంవత్సరాలు పట్టిందండి. యాక్చువల్గా మనం 2020లో వీరికి గవర్నమెంట్ వారు ఆదేశాల ప్రకారము వర్క్ ఇచ్చాము తయారు చేయమని. తర్వాత కోవిడ్ ఇవన్నీ జరగడంతో చేయలేకపోయారు. ఎందుకంటే మన అక్కడ ఫీల్డ్లోకి వెళ్ళి కొన్ని చూడాల్సి వస్తుంది అనమాట. మ్యాపుల్లో ఉన్నవి కరెక్టా కాదా అని చూసుకుందుకు వారు వెళ్ళాల్సి వస్తుంది. అందుకని గత 2 ఏళ్ళుగానే ఇది పని అంతా జరిగింది. ఇవి డ్రాఫ్ట్లోకి మనం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ మీటింగుల్లో కొన్ని ఇష్యూస్ వచ్చాయన్నమాట. అంటే కొంతమంది అధికారులు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లను బట్టి సూచనలు కొన్ని చేశారు. అవన్నీ కూడా మళ్ళీ పరిగణనలోకి తీసుకుని ఈ డ్రాఫ్ట్ మ్యాప్లు అనేది తయారు చేయడం జరిగింది. దీంట్లోనండి ఇప్పుడు దాదాపు 12 స్టెప్స్ ఉన్నాయన్నమాట ఇందులోను. ఇప్పుడు ఈ పైవన్నీ కంప్లీట్ చేశాం. ఫస్ట్ ఏంటంటే అండి రివర్స్, క్రీక్స్, కెనాల్స్, సీ ఇవన్నీ డిమార్కేషన్. ఇందులో ఏంటంటే సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్ తీసుకుంటారు. తర్వాత HCL lines ఇవన్నీ కూడా తయారు చేశారు. CRZ 1L ఇవన్నీ జోన్స్. తర్వాత CRZ regulations దీంట్లో ఉన్నటువంటివన్నీను, అంటే CRZ రెగ్యులేషన్స్లో నుండి కొన్ని పర్మిటెడ్ యాక్టివిటీస్, అంటే ఏవైతే మనం అలౌ చేయొచ్చు అన్నవి కొన్ని ఉన్నాయి. కొన్ని రెగ్యులేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. అంటే కొన్ని ఆ యాక్టివిటీస్ని మనం కొన్ని కండిషన్స్ తోటి మాత్రమే అలౌ చేయగలం. తర్వాత మూడోది ఏంటంటే అసలు ప్రొహిబిటెడ్ యాక్టివిటీస్, ఏది చేయడానికి వీల్లేదు అలాంటివి. సో అవన్నీ ఈచ్ జోన్లో ఏవి చేయొచ్చు, ఏవి చేయకూడదు అన్నది కూడా CRZ notification 19లో ఉంది. అది అంటే చాలా డీటెయిల్డ్గా ఉంటుంది, చాలా ఎక్కువ అవసరం అవుతుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు CRZ 19 notification నెట్లో దొరుకుతుంది, చూడవచ్చు. సో దాని ప్రకారము చేయడం జరిగిందండి ఇది. తర్వాత మ్యాంగ్రూవ్ ఏరియాస్ కానీ, అంటే మడ అడవులు 1000 చదరపు మీటర్ల కన్నా ఉన్నట్టయితే ఒకే చోట దానికి 50 మీటర్లు బఫర్ జోన్ మెయింటైన్ చేయాలండి. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ బౌండరీస్, అంటే మున్సిపాలిటీస్, మండలాలు, వీటి బౌండరీస్ కూడా సూపర్ ఇంపోజ్ చేయడం జరిగింది. తర్వాత డ్రాఫ్ట్ CZMPs తయారు చేశారు. ఇప్పుడు ఎనిమిదో స్టెప్లో ఉన్నాం. అంటే ఎనిమిదో దాంట్లో stakeholders consultation and public hearing. ఇది ప్రజల ముందర 30 రోజుల ముందర పెట్టారు. ఇప్పుడు ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా చాలా వరకు వచ్చిన రిప్రజెంటేషన్స్ అన్ని మా RO గారి దగ్గరికి వచ్చాయి. అవన్నీ కూడా వారు కంపైల్ చేస్తారు. ఇంకా ఇప్పుడు మీరు చెప్పబోయేవి కూడా మినిట్స్లోకి రికార్డ్ చేస్తారు. తర్వాత ఇంకా ఇవన్నీ అయిన తర్వాత మేము CZMPsని మళ్ళా దాన్ని టెక్నికల్ స్క్రూటినీ కమిటీ అని ఉంటుంది. ముందు ఇక్కడ CRZ CZMA, Coastal Zone Regulation Management Authority అని ఉంది. దాంట్లో స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు EFST department చైర్మన్గా ఉంటారు. మా Pollution Control Board member secretary గారేమో మెంబర్ సెక్రటరీ. వారి ఆధ్వర్యంలో అథారిటీ ఉంటుంది. ఆ మీటింగ్ ముందర పెట్టి దాంట్లో ఇంకా ఏమన్నా దీంట్లో ఉన్నటువంటివి సజెషన్స్ ప్రజలు ఏమి ఇచ్చారు, ఇవన్నీ కూడా ఇన్కార్పొరేట్ అయ్యాయా లేదా, అంటే యాజ్ పర్ రూల్స్ అవన్నీ ఉన్నాయా లేదా చూసి.